సింగరేణి కార్మికులకు సంబంధించి ఇది షాకింగ్ న్యూస్ అనాలో లేదా బ్రేకింగ్ న్యూస్ అనాలో తెలియదు, కానీ కార్మికులకు మాత్రం ఇది కంటతడి పెట్టించాల్సిన సందర్భం. కార్మికుల యొక్క సంఖ్య తగ్గిస్తూ సింగరేణిలో మిషనరీలను ఎక్కువ వాడుతున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కొత్త టెండర్లకి అవకాశం ఇస్తే వారు రాష్ట్ర ప్రభుత్వానికి ఇక అప్లై చేసుకోవాల్సిన సిచ్యువేషన్. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి సమర్పించలేకపోవడం, ఆ పత్రం అందకపోవడం, సింగరేణి కార్మిక యూనియన్లకు టెండర్ అవకాశం రాకపోవడం, ఈ క్రమంలో ఇతర ప్రైవేట్ యాజమాన్యాలు సింగరేణి టెండర్ అవకాశాలను దక్కించుకోవడం, కార్మిక సింగరేణి కార్మిక సంఘాలు ఏమంటున్నాయో ఒకసారి మన జిఎస్ఐటిఫైలో చూద్దాం.
సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం యాజమాన్యానికి స్ట్రక్చర్ సమావేశాలు యూనియన్తో జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా నిన్న పన్నెండు తారీఖున జరగాల్సిన స్ట్రక్చర్ మీటింగు యాజమాన్యం గతంలో జరిగిన స్ట్రక్చర్ మీటింగ్లకు సంబంధించిన అనేక అంశాలు ఏవైతున్నాయో వాటి పరిష్కారం దిశలో లేకపోతే వాటిని పరిష్కరించే దిశలో లేని నిర్లక్ష్యం కారణంగా ఈరోజు నిన్న జరగాల్సిన మీటింగు బహిష్కరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఈరోజు కార్మికుల యొక్క ప్రధానమైన సమస్యలను దాటవేసే కార్యక్రమం ఈరోజు యాజమాన్యం చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ కార్మికులకు సంబంధించి సొంత ఇంటి పథకానికి సంబంధించి గతంలో చైర్మన్ గారి స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టడం జరిగింది. అందులో కమిటీ వేసిండ్రు. ఆ కమిటీ ఒక్కసారి కూడా కూర్చొని దానికి సంబంధించిన నిర్ణయాలు చెప్పింది లేదు, చేసింది లేదు. అదేవిధంగా గత నెలలో బోర్డు మీటింగ్ జరిగింది. అందులో కంపెనీకి వచ్చిన వాస్తవ లాభాలకు సంబంధించి ఒక నిర్ణయం జరిగింది. అది యూనియన్లతో పిలిచి కూర్చునబెట్టి కనీసం ఇంత లాభం వచ్చింది, వాస్తవ లాభాలు మేము ముప్పై ఐదు శాతం కోరుతా ఉన్నాం, ఉప ముఖ్యమంత్రి దగ్గరకు ఉప ముఖ్యమంత్రి తీసుకుపోయి దాని లాభాలు ప్రకటించాలి. కానీ దాన్ని కూడా ఇంతవరకు ప్రకటించే పరిస్థితి లేదు. అదేవిధంగా సింగరేణికి సంబంధించి నూతన గనుల విషయంలో మార్చి రెండు వేల ఇరవై ఐదులో మేము ఉప ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాసిన వాళ్ళు కోరితే ఏమనంటే, గత రాష్ట్ర ప్రభుత్వం వేలంలో పాల్గొనలేదు, మేము వేలంలో పాల్గొనాలంటే మీరు యూనియన్ నుంచి మీ రిక్వెస్ట్ కావాలని చెప్తే మేము మా యూనియన్ నుంచి ప్రతిపాదించినాం. మేము మీటింగ్లో కూర్చొని ఏదైనా సింగరేణికి భవిష్యత్తు ఉండాలంటే నూతనంగా కొత్త బ్లాకులు రావాల్సిందే, కాబట్టి తప్పక బ్లాకులు రావాలంటే ఇప్పుడున్న టెక్నికాలిటీ పార్లమెంట్లో మన కేంద్ర ప్రభుత్వం ఎంఎండిఆర్ యాక్ట్ ప్రకారం వేలంలో పాల్గొంటే తప్ప ఈరోజు మనకు బ్లాకులు రావు, కాబట్టి వేలంలో పాల్గొనాల్సిందే అని చెప్పి నిర్ణయం తీసుకొని లేఖ ఇవ్వడం జరిగింది. అంటే మార్చిలో మేము ఈ యొక్క లేఖ ఇస్తే ఇది తొమ్మిదో నెల, తొమ్మిదో నెలలో మళ్ళీ మేనేజ్మెంటు మళ్ళీ లేఖ అడుగుతూ ఉన్నది. అంటే ఏంటిది, మేనేజ్మెంట్ మేము అడుగుతా ఉన్నాం కాదు, గతంలో ఇచ్చినాం కదా, దాని మీద చేయొచ్చు కదా అంటే మేనేజ్మెంటు స్టేట్ గవర్నమెంట్ యాజమాన్యానికి లెటరు ఇన్ రైటింగ్ ఇవ్వలేదు, మీరు వేలంలో పాల్గొనలేదు పాల్గొనాలని.
నేను ఒక ప్రశ్న అడుగుతున్నా, మరి అట్లంటే మొన్ననే Singareni company minerals critical mineral బంగారం రాయి గనుల అన్వేషణ కోసం ఏదైతే రాయచూరు జిల్లా దేవదుర్గలో మన అన్వేషణకు సంబంధించి మన వేలంలో పాల్గొన్నాం. అలా thirty seven point seven five దానికి సంబంధించి మనకు దాని అవార్డు దాని వేలం దక్కించుకున్నాం. భవిష్యత్తులో అది మనకు ఎవరికి టెండర్ వచ్చినా అందులో మనకు మన రాయల్టీ మనకు వస్తుంది. మరి దానికి పర్మిషన్ ఆల్రెడీ మనం తీసుకున్నప్పుడు ఈ బొగ్గనులకు సంబంధించి ఎందుకు నాన్చివేత జరుగుతూ ఉన్నది? ఇప్పటికే మేము గత ప్రభుత్వం చేపట్టి రెండు బ్లాకులను నష్టపోయినాం. సింగరేణి కార్మికులు ఇప్పటికే పది సంవత్సరాల తర్వాత దీని భవిష్యత్తు ఫ్యూచర్లో బొగ్గలు లేకపోవడం చాలా ఇబ్బందులు వస్తాయి కాబట్టి నూతన గనుల అవసరం చాలా అవసరం. గత ప్రభుత్వం ఈ రెండు గనులను కావలసుకొని ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పడానికి సింగరేణి వేలంలో పాల్గొనకుండా చేసింది. దాని ఫలితంగా కోయగూడెం అండ్ అవంతిక సత్తుపల్లి రెండు ప్రాంతాలు రెండు బ్లాకులు ఈరోజు ప్రైవేటు వాళ్ళు దక్కించుకున్నారు. టెక్నికాలిటీగా ఐదేండ్లు సుమారుగా మూడేళ్ళు అవుతా ఉన్నది. ఇంతవరకు టెండర్ పాలసీలో ఎట్లా ఉంటుందంటే ఓ ఆ సంవత్సరంకో సంవత్సరంన్నర తర్వాతనో వాళ్ళు మీరు కనుక పని ప్రారంభించకపోతే ఆటోమేటిక్ క్యాన్సిల్ అనేది వస్తుంది. కానీ ఆ రెండు బ్లాకుల మీద కంపెనీ కానీ మేనేజ్మెంట్ ఒత్తిడి తెస్తలేదు, గవర్నమెంట్ కూడా ఒత్తిడి తెచ్చే పరిస్థితి లేదు. అంటే మరి ఇక కొత్త బ్లాక్లకు సంబంధించి ఇంకా మీనవేషాలు లెక్క పెట్టుకుంటుంటే అది కాని పని. కాబట్టి సింగరేణి కాలేజ్ వర్క్ ఈ ద్వంద్వ విధానాలు ముఖ్యంగా కార్మికుల్ని అగో అయోమయానికి గురి చేసే పద్ధతిలో గవర్నమెంటే చేస్తే ఇకేమిటి మరి ప్రభు ప్రజలను వచ్చి అడుగుతారట, కార్మికులను వచ్చి వాళ్ళ ఫీజిబిలిటీ లేదు. ఒకటి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అది సత్తుపల్లి ఏది మన కోయగూడెంది, అంటే గిరిజనుల ప్రాంతంలో గవర్నమెంటే చేయాలి, లేకపోతే సొసైటీగా ఏర్పడి గిరిజనులనే చేయాలి. కానీ అట్లా చేయకుండా అది వాడికి ఫీజిబిలిటీ లేదు కాబట్టి అది మన గవర్నమెంట్ తీసేసుకోవాలి. రెండోది అవంతికాకి ఏంటంటే వాడికి బొగ్గు ఓపీ పోయడానికి మట్టి పోయడానికి ప్లేస్ లేదు, సింగరేణి సహకరిస్తే తప్ప. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు చేయలేరు. వాళ్ళు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వంతో ఇన్ఫ్లుయెన్స్ చేయించుకొని రెండు బ్లాకులు దక్కించుకోవడానికి ఓ ప్రయత్నం జరుగుతున్నట్టు సమాచారం. అందుకే
అంటే ఇప్పుడు మీరు మీరు మీ యూనియన్ పాల్గొనడం వల్ల టెండర్లో ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏమున్నది, కార్మికులకు వచ్చే ప్రభుత్వానికి వచ్చే లాభం ఏముంది? మీరు పాల్గొనకపోతే కార్మికులకు వచ్చే నష్టం ఏ విధంగా ఉంది?
కొత్త బ్లాకులు రావాలంటే ఇప్పుడు ఈ బ్లాకులు ఏదైతే మన వేలంలో పాల్గొనకపోతే కేంద్ర ప్రభుత్వం పెట్టిన షరతుల వలన ఎంఎండిఆర్ యాక్ట్ వలన ఈ యొక్క బ్లాకులన్నీ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. వాడేం చెప్తాడు, ఉట్టిగానే గవర్నమెంట్కి ఇస్తలేడు సింగరేణి ప్రాంతం. ఏమంటాడు, మీరు మీకు బ్లాకులు కావాలంటే మీరు వేలంలో పాల్గొనాల్సిందే, అట్లయితేనే మీకు బాగా వస్తాయని ప్రభు ప్రైవేట్ వాడికి ఎట్లయితే వేలంలో పాల్గొనాలో ప్రభుత్వ రంగ పరిశ్రమైన సింగరేణి కూడా వేలంలో పాల్గొనాల్సిన పరిస్థితి వచ్చింది. తద్వారానే సింగరేణికి భవిష్యత్తు ఏర్పడుతుంది తప్ప ఈ కొత్త బ్లాకులు రాకుండా భవిష్యత్తు ఉండదు.
మరి స్టేట్ గవర్నమెంట్ ఎందుకు మీ యొక్క మీరు అప్లై చేసినా కూడా వాళ్ళు ఎందుకు సెంట్రల్ గవర్నమెంట్కి ఫార్వర్డ్ చేయలేకపోయారు?
అదే కదా మేము అడిగేది కూడా అదే. మేము ప్రభుత్వానికి లేక మార్చి రెండు వేల ఇరవై ఐదులో రాసిచ్చినాము, మీరు వేలంలో పాల్గొనండి, మాకు అభ్యంతరం లేదు, అసలు మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు లెక్క ప్రకారం. సరే డెమోక్రటిక్గా అడిగింది అనుకుందాం, మేము మార్చిలో రాసిచ్చినాము, మళ్ళీ నేను రాపిచ్చి నేను మళ్ళీ మేము కార్మికులను అడుగుతామనేది ఇది కార్మికులు మభ్యపెట్టే చర్య తప్ప మరొకటి కాదనేది మేము భావిస్తా ఉన్నాం. కొత్త బ్లాకులు రాకుండా, కొత్త గనులు రాకుండా పాత గనులు మూసిప మూసివేయబడతా ఉన్నాయి, బొగ్గు నిల్వలు అయిపోతూ ఉన్నాయి. ఇప్పటికే ఆర్కే సిక్స్ క్లోజ్ అయింది, ఆర్కే ఫైవ్ ఆర్కే సిక్స్. ఇంకా భవిష్యత్తులో ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఓ పది పది అండర్గ్రౌండ్ మైన్లు ఒక రెండు ఓపెన్ కాస్ట్లు బంద్ అయ్యే పరిస్థితి ఉన్నది. దాన్ని రిప్లేస్ జరగాలంటే కొత్త గనులు రావాలి. ఈరోజు అండర్గ్రౌండ్లో టోటల్ టెక్నాలజీ ప్రపంచవ్యాప్తంగా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ముఖ్యంగా ఒకప్పుడు లక్ష పదహారు వేల మంది కార్మికులు ఉన్నప్పుడు మేము తీసింది దాదాపు పది మిలియన్ టన్నులు మాత్రమే. కానీ ఈనాడు నలభై వేల మంది నలభై వేల మంది కార్మికులు ఉన్నప్పుడు దాదాపు డెబ్బై మిలియన్ టన్నులకు పోతా ఉన్నామంటే ఈరోజు ప్రపంచ మార్కెట్లో బొగ్గు ధర, బొగ్గు గిరాకీ ముఖ్యంగా దానికి సంబంధించిన అంశం ఎక్కువ ఉంది. అంటే కరెంటు అవసరాల నిమిత్తం కానీ, మిగతా ఫార్మసీ అవసరాల నిమిత్తం కానీ, మిగతా అవసరాల నిమిత్తం బొగ్గు అవసరం కాబట్టి పోటీదారులు ఈరోజు చిన్న చిన్న ఏరియాలో కూడా పోటీదారులు పెరిగి రేపు రాబోయే రోజుల్లో వేలం ద్వారా ముఖ్యంగా ప్రైవేటు వాళ్ళు కూడా చేజిక్కించుకునే పరిస్థితి కాబట్టి పోటీ ప్రపంచం ఎదుర్కోవాలంటే నూతన మెకనైజేషన్కు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. దాని ద్వారా ఉద్యోగాలు పోయినా దానికి అప్లికబుల్ కాకపోతే రేపు మనం నిలుచునే పరిస్థితి లేదు మార్కెట్లో. ఇప్పటికే సింగరేణి బొగ్గును మన మనకున్న రేటు ప్రకారం కొనే పరిస్థితి లేదు కాబట్టి దానికి అనుకూలంగా మెకనైజేషన్, సెమీ మెకనైజేషన్ ఉంటూనే ఉంటుంది. అది ఎక్కడ కాదు, మన దగ్గర కాదు, టోటల్ ప్రపంచంలో వస్తా ఉన్నది. కోల్ ఇండియాలో కూడా మెకనైజేషన్ ఉంది. వేలంలో పాల్గొనడం అనేదే కేంద్ర ప్రభుత్వం పెట్టిన ఒక పెద్ద తప్పు. ప్రభుత్వ రంగ సంస్థలను చంపడం కోసమే ప్రైవేటు వాళ్ళకు అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఉదాహరణకు ఒకప్పుడు బొగ్గు తీసుకోవాలన్నా కోల్ ఇండియా, సింగరేణి మాత్రమే బొగ్గు తీసేది. ఎవరికైనా ఏ కరెంటు కానీ ఏ స్టీల్ కంపెనీకి కానీ ఈ రెండే అమ్మాలు అమ్ముతాయి. కానీ ఈనాడు బీజేపీ ప్రభుత్వం ముందు పివి నరసింహారావు పెట్టిండు, దాని కొనసాగింపే బీజేపీ ప్రభుత్వం కూడా దీన్ని గ్లోబల్ మొత్తం లిబరల్గా ఎవడైతే ఉన్నాడో చిన్న చిన్న టాటా కంపెనీలో లేకపోతే వారు పవర్ ప్లాంట్ పెట్టుకున్నాను కూడా బొగ్గు గని అప్పచెప్పాలంటే క్యాపిటివ్ మైన్స్ పేరు మీద వాళ్ళకి అవకాశం కల్పించిన సందర్భంలో గత టెండర్లో నూట పది మంది కా ప్రైవేట్ కాంట్రాక్టర్లు చేజిక్కించుకున్నారు మైన్స్ను. వాళ్ళు కనుక బొగ్గు ప్రారంభించి తీసుడు ప్రారంభించి అమ్మడం ప్రారంభిస్తే ప్రభుత్వ రంగ పరిశ్రమలు బతికి బట్టగట్టే పరిస్థితి లేదు. అందుకని దానికి ఈక్వల్గా మనం కూడా ఆ మార్కెట్లో నిలదొక్కుకోవాలంటే రేటును తగ్గించుకోవడం కానీ క్వాలిటీని పెంచుకోవాలి, బొగ్గు ఉత్పత్తి పెంచుకోవడమే అని తప్ప ఇంకో మార్గం లేదు.
ప్రభుత్వాలు ఇప్పటికే ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా అవలంబిస్తూ ఉన్నాయి. ఇందులో ఎక్కడ మేము దానికి ఏదో బ్రహ్మాండంగా చేస్తారని చెప్పడానికి మేము సిద్ధంగా లేము. కానీ కార్మిక వర్గం ఈరోజు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈరోజు సింగరేణి కార్మిక వర్గం మీద ఒకప్పుడు లక్ష పదహారు నుంచి నలభై వేల మంది ఉన్నాము. ఈ నలభై వేల మంది కూడా విఘ్నులుగా ఆలోచించాలి. ఈరోజు రేపు ప్రభుత్వానికి సంబంధించిన యూనియన్లు కానీ మిగతా యూనియన్లు కానీ వచ్చినప్పుడు ఫస్ట్ మన భవిష్యత్తు ఏందనేది ఆలోచించాలి తప్ప చిన్న చిన్న ఇన్ని అనేక రకాల అంశాలు లేకపోతే సమస్యలు సమస్యలు ఉంటాయి. కానీ భవిష్యత్తు లేకుండా స్థిరమైన ఒక కంపెనీ స్థిరంగా నడవకపోతే వచ్చే నష్టం కార్మిక వర్గానికే తప్ప ఈరోజు లాభాల వాటకు సంబంధించి కానీ మిగతా అంశాలు ఎట్లయినా మాట్లాడుకొని బై అండ్ లార్జ్ తెచ్చుకుంటాం అది. కానీ ఎంప్లాయ్మెంట్ స్థిరంగా కొనసాగాలంటే కొత్త గనులు ఉన్నోనికి పని వాడు కంప్లీట్ సర్వీస్ అయ్యేదాకా చేయాలి. కాబట్టి కార్మిక వర్గాన్ని అందుకనే మేము ఈరోజు మీటింగ్ల ద్వారా లేకపోతే ఇతరత్ర అంశాల ద్వారా వాళ్ళని చైతన్యపరిచి ఈరోజు సింగరేణి వ్యాప్తంగా ఒక పోరాట కార్యక్రమం రూపొందించుకొని వాస్తవ పరిస్థితులు వాళ్ళకి చెప్పడానికి మా సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ ప్రయత్నం చేస్తాం.
ఇది సింగరేణికి సంబంధించిన సమాచారం. మరో అంశంతో మీ ముందు ఉంటుంది మీ GS eighty five. చూస్తూ ఉండండి. నేను సునీల్ చంద్ర.